శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యా దేవీ సర్వభూతేషు దయా రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. శ్రీ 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 నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి దేవస్థానం, అడిగొప్పల గ్రామము, దుర్గి మండలము, పల్నాడు జిల్లా. స్థల పురాణము. పార్వతీదేవి నవ్వటం వల్లే అది ద్వాపర యుగాంతర నాటి సంగతి. కైలాసములో పార్వతీ పరమేశ్వరులు కూర్చుని ఉండగా ప్రమథగణాలు నాట్యం చేస్తున్నాయి. అప్పుడు నందీశ్వరుణ్ణి చూసి పార్వతీదేవి హేళనగా నవ్విందట. జగన్మాత, నా కుమారుని చూసి ఎందుకు నవ్వుతున్నావు అని మహర్షి శిలాదుడు ఆమెను ప్రశ్నించాడు. అతడి నాట్యంలో భావము తాళము ఏమీ లేవు అని నవ్వుతూ సమాధానం చెప్పింది పార్వతీదేవి. అప్పుడు శిలాదుడికి పట్టరాని కోపం వచ్చింది. కలియుగంలో నువ్వు భూలోకంలో జన్మిస్తావు. అవివాహితమైన నువ్వు గర్భము దాల్చి అవమానాలు ఎదుర్కొంటావు అని శపించాడు. అప్పుడు పార్వతీదేవి శాప విమోచన మార్గం చెప్పమని అడిగింది. నీతో పాటు కామధేనువు గోమాతగా అవతరిస్తుంది. నువ్వు రోజు దాన్ని పూజించు. నువ్వొక్క విచిత్రమైన గర్భాన్ని ధరిస్తావు. నాట్యంలో నంది అసంపూర్ణుడని అన్నావు కాబట్టి నీ గర్భంలో నందీశ్వరుడు అసంపూర్ణంగా ఉంటాడు. పెళ్లి కాకుండా నువ్వు గర్భవతి అయ్యావని తెలిసి నీ వాళ్ళు నిన్ను కాల్చేస్తారు. అలా నువ్వు మానవ రూపాన్ని వదిలి శ్రీ నిదానంపాటి లక్ష్మీ అమ్మవారిగా అవతరించి భక్తుల కొంగు బంగారమై కోరిన వారి కోరికలను తీర్చేటి కల్పవల్లిగా అవతరిస్తావు అని తెలియజేశారు. ఆ తర్వాత అన్నదమ్ములే కాల్చేశారు. అలా శాపానికి గురైన పార్వతీదేవి సుమారు ఏడు వందల ఏళ్ల క్రిందట పలనాడు జిల్లా ప్రాంతంలోని యాగంటి శివరామయ్య గారి ఇంట్లో జన్మించిందని చెబుతారు. నలుగురు కుమారుల తర్వాత పుట్టిన ఆమెను శ్రీలక్ష్మి అని పేరు పెట్టి అల్లారుముద్దుగా పెంచుకున్నారు. రామయ్య ఆయనకున్న పశు సంపదలలో కామధేనువు అనే గోమాత కూడా ఉండేది. శ్రీ లక్ష్మీ అమ్మవారు రోజు ఎవరికీ తెలియకుండా గోశాలకు వెళ్ళి గోపూజ చేసి, గోసేవ చేసి, గోమాత చుట్టూ ప్రదక్షిణలు చేసి గోపంచతాన్ని స్వీకరించింది. ఒకరోజు ఆ కామధేనువు ఓ ఆంబోతుతో క్రీడించింది. ఆ విషయం తెలియని శ్రీ లక్ష్మీ అమ్మవారు రోజులాగే గోపంచతాన్ని స్వీకరించింది. అప్పటి వరకు రజస్వల కూడా అవని ఆమె కొన్నాళ్లకు గర్భవతి అయినది అన్న విషయం తెలిసిన గ్రామస్తులు సూటిపోటి మాటలన్నారు. వంశ గౌరవాన్ని మంటగలిపిన శ్రీ లక్ష్మిని చంపేయటమే ఈ సమస్యకు పరిష్కారం అనుకున్నారు.
ఆమె అన్నయ్యలు ఒకరోజు తల్లిదండ్రులు ఇంట్లో లేని సమయంలో ఆమెను పొలానికి రమ్మని పిలిపించి పత్తి మండె ఎక్కించి నిప్పు పెట్టే ప్రయత్నం చేసి ఆ శ్రీలక్ష్మీ అమ్మవారిని మంటల్లోకి ప్రవేశింపచేసే విధముగా కార్యానికి వడికట్టారు. సజీవ దహనమైన శ్రీలక్ష్మీ అమ్మవారు శిలగా మారిపోయింది. ఓ పదకొండేళ్ల బాలికకు అమ్మవారు పూని, ఆదివారం నన్ను కాల్చారు కాబట్టి ప్రతి ఆదివారము పసుపు కుంకుమలతో నాకు పూజలు చెయ్యాలని చెప్పింది. నన్ను చల్లబరిచేందుకు పొంగళ్ళు నైవేద్యంగా పెట్టాలి, నాకు ఆలయాన్ని నిర్మించవద్దు అని చెప్పిందని లోకోక్తి. కాబట్టి అందరూ ఇక్కడికి విచ్చేసి అమ్మవారిని దర్శించి పసుపు కుంకుమలతో పూజించి మహాకాళి లక్ష్మీ సరస్వతి స్వరూపిణి అయినటువంటి అమ్మవారిని దర్శించండి. శుభం.